బొడ్డవరలో గత కొన్ని రోజులుగా జిందాల్ భూబాధితులతో నిర్వహిస్తున్న ధర్నాలో పాల్గొని ఎమ్మెల్సీ ఇందుకూరి రఘురాజు మీడియాతో మాట్లాడారు. జిందాల్ చేసిన మోసాలపై రైతులు న్యాయస్థానంలో ఆశ్రయించారని అన్నారు. నిన్న రైతుల తరపున న్యాయవాదులకి జిందాల్ ప్రభుత్వం తరపున వచ్చిన న్యాయవాదులకి న్యాయస్థానంలో వాదోపవాదాలు జరిగాయని, కంపెనీ వారు రైతులకి అన్ని ఇచ్చేశాము అన్న మాట అవాస్తవమని అన్నారు. 2 వారాల్లో కౌంటర్ దాఖలు చేయకపోతే స్టేటస్ కో అమలు అవుతోందని జడ్జి చెప్పడం చాలా సంతోషం అనిపించిందని అన్నారు. వాదోపవాదాలు పరిశీలిస్తే త్వరలోనే రైతులకి న్యాయం జరుగుతోందని ఆశాభావాన్ని వ్యక్తం చేశారు.
మరి జిందాల్ యాజమాన్యానికి భూ నిర్వాసితులకి జరుగుతున్న ఏదైతే నిరసన కార్యక్రమం ఉందో, రైతులకు అన్యాయం జరిగిందని రైతులు, మరి కంపెనీ వాళ్ళేమో మేము రైతులకు అన్నీ ఇచ్చేసామని వాళ్ళు చెప్తున్న మాటలకి మరి కోర్టుకి మరి వెళ్ళడం జరిగింది. మరి నిన్న హైకోర్టులో వాదనలు జరిగాయి. మరి జిందాల్ నిర్వాసితుల తరపున ఉన్న న్యాయవాదులు అయితే అవనండి, అలాగే ప్రభుత్వం తరపున జిందాల్ తరపున వచ్చిన న్యాయవాదులకి మరి ఆ డిస్కషన్స్లో మరి ఏదైతే కంపెనీ వాళ్ళు చెప్తున్నట్టు మరి రైతులందరికీ కూడా అన్నీ ఇచ్చేసామన్నది మాట అవాస్తవం, అది వాస్తవం కాదు. రైతులకి భూమికి డబ్బు ఇస్తా అన్నారు, ఉద్యోగం ఇస్తా అన్నారు, ఇల్లు పోయినోడికి ఉద్యోగం ఇస్తా అన్నారు, R&R colony కడతా అన్నారు, షేర్స్ ఇస్తా అన్నారు. షేర్లకి కంపెనీ ఎదుగుతూ ఉంటే మరి షేర్ వాల్యూ పెరుగుతుంది అన్నారు. కంపెనీ ఉన్నా లేకపోయినా కంపెనీకి ఇచ్చిన భూములకి వాల్యూ పెరిగింది కాబట్టి షేర్ వాల్యూ కూడా పెరగాలని ఒక పక్క మరి రైతుల తరపున న్యాయవాదులు మరి డిస్కషన్స్ అయితే నిన్న జరగడం అయింది. అయినప్పటికీ కూడా ఏదైతే జిందాలు మరి ఈ 18 సంవత్సరాల్లో కూడా ఆ భూమిలోకి ఒక్కరోజు కూడా రాకుండా మరి గత 3 నెలల క్రితం దౌర్జన్యంగా పోలీసుల్ని ప్రొటెక్షన్ పెట్టుకొని మరి ఆ చెట్లు అవి కొట్టేస్తున్నారు. మరి అది అన్యాయం అని చెప్పి మరి జిందాలు నిర్వాసితుల తరపున న్యాయవాది కూడా మాట్లాడడం జరిగింది. ఖచ్చితంగా ఈ భూమి రైతులకే చెందుతుంది, చట్ట ప్రకారం భూమి మరి జిందాల్ కంపెనీ వాళ్ళు తీసుకోలేదు కాబట్టి మరి ఏదైతే ఆ రోజు ఇచ్చిన జీవోలో ఉన్న క్లాజెస్ 9 and 16 మరి మార్చే హక్కు మరి ఒక జీవో ద్వారా రాదని చెప్పి జిందాల్ నిర్వాసితుల తరపున మరి మాట్లాడిన సార్వభౌమరావు గారు మాట్లాడడం, దానికి జడ్జి గారు కూడా స్పందించి మరి ఏం జరుగుతుంది ఇదంతా కూడా దీనికైతే మరి స్టే ఇవ్వాలని మరి సార్వభౌమరావు గారు అడగడం కూడా జరిగింది. మరి ఆయన జడ్జి గారు కూడా ప్లీజ్ అయ్యారు. అయినప్పటికీ కూడా మరి జిందాల్ కంపెనీ తరపున న్యాయవాదులు మరి ఇది ఆ రోజు వీళ్ళకి ఇవ్వాల్సిన డబ్బంతా కూడా ఇచ్చామని ఒక మాట చెప్తూ మరి మాకు కొంత సమయం కేటాయించండి, సమయం కేటాయిస్తే దీనికి సంబంధించి కౌంటర్లు అన్నీ కూడా ఫైల్ చేస్తాం. ఏదైతే సార్వభౌమరావు గారు వేసిన కేసు ఉందో దాని కౌంటర్లు మరి ఈ రోజుకి కూడా వాళ్ళు కోర్టుకు సబ్మిట్ చేయలేకపోయారు. గతంలోనే 3 వారాలు టైం అడిగారు. 3 వారాల్లో కూడా వాళ్ళు కనీసం కౌంటర్ కూడా వాళ్ళు వేయలేకపోయారు అనుకుంటే వాళ్ళ దగ్గర ఎటువంటి ఆధారాలు కూడా లేవు కాబట్టి కౌంటర్ వేయలేకపోయారు అన్నది మేమైతే చెప్తా ఉన్నాం, బలంగా నమ్ముతా ఉన్నాం. జిందాల్ నిర్వాసితుల పక్క న్యాయం ఉంది కాబట్టి వాళ్ళు కౌంటర్ వేయడానికి 3 వారాలు తీసుకొని మళ్ళీ ఇంకొక 2 వారాలు మరి మాకు సమయం కావాలి కౌంటర్ వేయడానికి అనేసి. ఎందుకంటే ముందేసిన కేసులో వాళ్ళు 15 రోజుల్లోనే కౌంటర్ వేయడం జరిగింది, నెల రోజుల్లోనే కౌంటర్ వేయడం జరిగింది. మరి రెండో కేసులో వాళ్ళు 21 రోజు అయినప్పటికీ కూడా కనీసం కౌంటర్ కూడా వేయలేని పరిస్థితుల్లోని జిందాల్ కంపెనీ అవనండి, ప్రభుత్వం యంత్రాంగం అయితే అవనండి ఉన్నది. ఖచ్చితంగా ఏదైతే జిందాల్ కంపెనీ అవనండి, ప్రభుత్వం అవనండి, రైతులకు అన్నీ ఇచ్చామని మాట అవాస్తవం అనేసి ఖచ్చితంగా కోర్టులో ప్రూవ్ అవుతుంది. న్యాయం రైతుల పక్క ఉంది. మరి 2 వారాల్లోనే వాళ్ళకైనా కౌంటర్లు దాఖలు చేయకపోతే మరి స్టేటస్ కో ఇంప్లిమెంట్ అవుతుందని మరి జడ్జి గారు చెప్పడం నిజంగా చాలా సంతోషం. అది కూడా మరి ఎందుకు జిందాల్ పట్ల ఏంటిది పర్సనల్ ఇంట్రెస్ట్, పర్సనల్ ప్రభుత్వం అయినా ఇన్వాల్వ్ అవ్వాలా, లేకపోతే అధికారికంగా అయినా వాళ్ళకైనా ఆర్డర్ ఉండాలి, లేకపోతే కోర్టు నుంచి అయినా ఏదైనా డైరెక్షన్ ఉంటేనే కదా పోలీస్ ప్రొటెక్షన్ కానీ ఏదైనా ఇవ్వాలి.
హలో. ఉమ్,
లేదా ఒకవేళ జిందాల్ కంపెనీ వాడు మాకు ప్రొటెక్షన్ ఇవ్వండి అని కోరడానికి ఇక్కడ ఎవరు గొడవలు చేసిన వాళ్ళు లేరు కదా.
చెప్పు. రాజుగారి ఇంటికాడ.
రైతుల భూములు దౌర్జన్యంగా మరి ఈరోజు జిందాల్ కంపెనీ వాళ్ళు ఆక్యుపై చేసుకొని దున్నుకుంటుంటే రైతులకు ప్రొటెక్షన్ ఇవ్వాల్సింది పోయి జిందాల్ కంపెనీకి ప్రొటెక్షన్ ఇచ్చి ఈరోజు ఆ పోలీసులు రాకపోతే జిందాల్ కంపెనీ వాడు భూముల్లోకి వచ్చే పరిస్థితే కాదు కదా.
రాజుగారి ఇంటికాడ. ఆ? ఆ,
ఎందుకంటే రైతులు సాగు చేసుకుంటున్నారు. ఈరోజు వందల మంది పోలీసులు పెట్టేసి వాళ్ళు భయపెట్టి రైతులందరూ కూడా ఎస్సీ ఎస్టీ రైతులందరినీ భయపెట్టి దౌర్జన్యంగా మరి వాళ్ళ భూములన్నీ కూడా వాళ్ళు ఆక్రమించుకునే పరిస్థితిలో ఇది ఒక ల్యాండ్ గ్రాబింగ్ లాగా ఉంది.
ఎక్కడున్నారా? అలాగే.
ల్యాండ్ గ్రాబింగ్ చట్టం కింద ఖచ్చితంగా జిందాల్ కంపెనీ మీద చర్యలు తీసుకోవాలి. అలాగే వాళ్ళకి సహకరిస్తున్న పోలీస్ వ్యవస్థ అవనండి, రెవెన్యూ వ్యవస్థ అవనండి, వీళ్ళందరి మీద కూడా చర్యలు తీసుకోవాలని మేమైతే డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే దేనికైనా ఒక రీజన్ ఉండాలి. ఎందుకు పోలీస్ ప్రొటెక్షన్ అక్కడ ఇస్తున్నారు, అక్కడ ఏముంది ఏం లేదు. ఇప్పుడు జిందాల్ వాడు పూర్వం నుంచి కూడా అక్కడ ఏదైనా సాగు చేసుకుంటుంటే దౌర్జన్యంగా ఎవరైనా రైతులు అందులోకి వెళ్తే పోలీస్ ప్రొటెక్షన్ ఇవ్వండి, అందులో తప్పేట్లేదు. రైతుల సాగులో ఉన్న భూమిని వాళ్ళు పెంచుకున్న చెట్లు అవనండి, పూల మొక్కలు అయితే అవనండి, లేకపోతే చిన్న చిన్న పందిర్లు దండ్లు చిన్న చిన్న గుడిసెలు వేసుకుని ఉన్నారు, అవన్నీ కూడా తీసేసి జిందాల్ కంపెనీ వాడు ఎన్నడూ లేదు. 2008 నుంచి 2025 జూన్ నెల దాకా ఏ రోజు కూడా అక్కడికి రాలేదు, భూమి మీదకి వచ్చి ఒక పని చేయలేదు. పోనీ ఏదైనా జిందాల్ కంపెనీ ఆధీనంలో ఉందంటే ఒక్క రూపాయి ట్యాక్స్ అయినా కట్టారు ఎక్కడైనా అడగండి. భూమికి సంబంధించి ఒక్క రూపాయి ట్యాక్స్ అయినా జిందాల్ కంపెనీ వాడు ఈ 18 సంవత్సరాల్లో కట్టాడా? ఎక్కడా కట్టలేదు. మరి అతని భూమి అని ఎలా చెప్తా ఉన్నారు? కొన్ని కంపెనీకి ఇచ్చింది ఆ సాగులో ఉన్న భూమి కాదు, కంపెనీకి ఇచ్చిన భూమి, దానికి ట్యాక్స్ కట్టాలా అక్కర్లేదు. 18 సంవత్సరాల నుంచి ఎక్కడైనా ఒక రూపాయి అయినా కట్టారు, ఏ పంచాయతీ కానీ దేనికైనా ప్రభుత్వానికి ఒక రూపాయి కట్టారు, ఎక్కడా లేదు. ఎక్కడా బోర్ తీయలేదు, ఎక్కడ చిన్న షెడ్ వేయలేదు. 18 సంవత్సరాల నుంచి ఏ రోజు అక్కడ కనిపించలేదు. కొన్ని నిర్వాసితులను అడగండి, జిందాల్ కంపెనీ వాళ్ళు ఎవరైనా 2008 తర్వాత ఎప్పుడైనా వచ్చి మీకు కనిపించారు అని అడగండి. ఏ రోజు వాళ్ళు ఇక్కడ ఫీల్డ్లో కూడా లేరు. ఫీల్డ్లో కనీసం లేని వాళ్ళకి ఈరోజు దౌర్జన్యంగా పోలీసు వ్యవస్థ అంతా కూడా వాళ్ళకి అండగా నిలబడిపోయి ఈ రైతులందరినీ కూడా దౌర్జన్యంగా వాళ్ళ పొలాల్లోకి రాకుండా ఆ చెట్లన్నీ కొట్టేయడం ఎంత అన్యాయం అండి. కొన్ని చెట్లు కొడుతున్నారు, చెట్లు కొట్టడానికైనా పర్మిషన్ ఉందా? వాల్టా యాక్ట్ అప్లై చేయాలి కదా, చేసి వాళ్ళ మీద కేసు పెట్టాలి కదా. రెవెన్యూ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది? మరి ఈ వ్యవస్థలని ఏం జరుగుతుంది అన్నది తెలియదు. పోనీ ఏదో వాల్టా వాళ్ళు పర్మిషన్ అడిగారు అనుకుంటే ఇవ్వడానికి లేదు కదా. సుప్రీంకోర్టు ఏం చెప్పింది ఈ మధ్యకాలంలోనే? ఎక్కడా కూడా చెట్టు కొట్టడానికి వీలు లేదు. మనం చూస్తున్నాం ఉస్మానియా యూనివర్సిటీ దగ్గర ఎన్ని, గచ్చిబౌలి దగ్గర ఎన్ని గొడవలు జరిగాయి. ఎక్కడ చెట్టు కొడితే మనిషిని చంపినట్టే. 50 చెట్ల కంటే ఎక్కువ ఎవరన్నా కొట్టారంటే వాళ్ళు మనిషిని చంపినంత పాపం చేసినట్టు. వాళ్ళ చెట్టుకు ₹1,00,000 ఫైన్ అనేసి కోర్టు కూడా, సుప్రీంకోర్టు డైరెక్షన్స్ ఉన్నాయి. అటువంటిది కొన్ని వేల చెట్లన్నీ ఇక్కడ కొట్టేశారు. ఏం పర్మిషన్ ఉందని కొట్టారు? ఏం చేస్తుంది ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అవనండి, రెవెన్యూ డిపార్ట్మెంట్ అవనండి, వాల్టా చట్టం ఏమైంది? ఈరోజు అటువంటి వాళ్ళ కోసం చట్టాలు మార్చే పరిస్థితుల్లో ప్రభుత్వాలు కూడా ఉండడం నిజంగా బాధాకరం. చట్టాలు మార్చే పరిస్థితుల్లో ప్రభుత్వాలు కూడా ఉండడం నిజంగా చాలా బాధాకరం. ఇమీడియట్గా ఆ కంపెనీ పైన చర్యలు తీసుకోవాలి. ఎవరైతే అధికారులు ఆ కంపెనీకి సపోర్ట్ చేస్తున్నారో అటు రెవెన్యూ డిపార్ట్మెంట్ అవనండి, పోలీస్ వ్యవస్థ అవనండి, వాళ్ళకి ఏమైనా పర్మిషన్స్ ఉంటే వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారా, లేకపోతే వాళ్ళతో కంపెనీ వాళ్ళతో ఏమైనా మ్యాచ్ ఫిక్సింగ్ పెట్టుకొని మరి ఇవన్నీ కూడా వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారని అర్థమైన పరిస్థితి. ఖచ్చితంగా దీని మీద ప్రభుత్వం దృష్టి పెట్టాలి, పెద్దలు దృష్టి పెట్టాలి, అందరూ దృష్టి పెట్టి న్యాయంగా చేయమనండి. మేము ఎవరైనా కాదనం. అన్యాయంగా ఈ విధంగా భయపెట్టి భయభ్రాంతులు చేసి గిరిజనులు హరిజనులు పొలాల నుంచి బయటికి పంపించి 18 ఏళ్ళ తర్వాత కంపెనీ వాడు భూమిలోకి వస్తే అతనికి అండగా ఎలా నిలబడతారు? మానవత్వం ఉండాలి కదా. కనీసం మానవత్వంతో ఆలోచిస్తే ఈరోజు మన భూమే పోతే, నా భూమే పోతే నేను ఏటవుతాను? రైతుల పక్కన ఒక పక్క ఆలోచించి అధికారులు ఉండండి, ప్రభుత్వం నుండి నా భూమే కానీ పోతే నేను ఎలా రియాక్ట్ అవుతాను? ఎవరిదో భూమి పోతుంది, మనకేం పోయింది, కంపెనీ వాడు ఉన్నాడు, కంపెనీ వాడు మాట్లాడతారు, రేపు ఉద్యోగాలు మాకు ఇస్తాడు, లేకపోతే కంపెనీ వస్తే ప్రభుత్వానికి పేరు వస్తుందో, లేకపోతే ఫైనాన్షియల్గా డెవలప్ అవుతామని ఆలోచన కాదు కదా. మనిషిగా మానవత్వంతో ఆలోచిస్తే రైతుల పట్ల న్యాయం ఉంది. ఖచ్చితంగా రైతుల కోసం మాట్లాడాలని ఎవరైనా మీ ద్వారా తెలియజేసుకుంటారు. మాటలైతే నాకు అర్థమైన మాటలైతే అవి. ఖచ్చితంగా 2 వారాల్లో కౌంటర్ దాఖలు చేయాలి. మిగిలిన డిపార్ట్మెంట్లు అన్నీ, రెవెన్యూ డిపార్ట్మెంట్ అవనండి, అలాగే ఇక్కడ కలెక్టర్ గారు అవనండి, ఆర్డీఓ గారు, తహసీల్దార్ గారు, వీళ్ళందరూ కూడా అందులో పార్టీస్ కింద ఉన్నారు కాబట్టి వీళ్ళందరూ కూడా కౌంటర్స్ దాఖలు చేయాలి. 2 వారాల్లో దాఖలు చేయకపోతే స్టే ఇంప్లిమెంట్ అవుతుందని జడ్జి గారు చెప్పడం నిజంగా జిందాల్ నిర్వాసితులు కావనండి, మాకు అవనండి, నిజంగా చాలా సంతోషం. అది స్టేటస్ కో ఇంప్లిమెంట్ అవుతుందని మరి చెప్పడం నిజంగా చాలా సంతోషం. ఎందుకంటే అందులో న్యాయం ఉంది కాబట్టి. నేను చూస్తా ఉన్నాను, ముందుగా అపారి సత్యప్రసాద్ గారు కేసు వేశారు, అలాగే తర్వాత సార్వభౌమారావు గారు కేసు వేసినప్పుడు అయితే అవునండి, పోలీసులు పర్మిషన్ ఇవ్వడం లేదనేసి అప్పుడు కేసు వేసినప్పుడు అయితే అవునండి, నిన్న జరిగిన వాదనలో కూడా మాకు అనిపించింది ఏంటంటే ఖచ్చితంగా జడ్జిలు అందరూ కూడా జిందాల్ రైతులకి అన్యాయం జరిగిందని ఒక ఆలోచన ఉండబట్టే ఈరోజు ఆ కేసులు కూడా ముందుకు నడుస్తూ ఉన్నాయి. ఖచ్చితంగా రైతులకి న్యాయం జరుగుతుందని మేము కోర్టు ద్వారా న్యాయం జరుగుతుందని మేము నమ్ముతా ఉన్నాం.